హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మరి మీకు ఒక కొత్త, అంటే నాకు ఇష్టంగా అనిపించిన ఐటెం ఒకటి తెప్పించుకున్నానండి. అది ఏంటిది అనేది చూసేసేద్దాం. అన్బాక్సింగ్ అయితే చేస్తున్నా. ఇది చేసేటప్పుడు ఏంటంటే వీడియో తీయాలి అనిపించిందండి. నాకు చాలా ఇష్టంగా అనిపించింది అనమాట వీటిని చూడంగానే. ఏంటయ్యి ఇవి అని అనుకుంటున్నారా మీరు కూడా? ఓపెన్ చేస్తున్నానుగా, చూసేసేయండి. ఆడవాళ్ళకి ఇంట్లో ఎన్ని సామానున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపిస్తూనే ఉంటాయి కదండి. స్టీల్ ఐటమ్స్ అయితే చాలా ఇష్టం నాకైతే, ప్రత్యేకంగా ఇష్టపడతానండి ఏదైనా సరే. ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా మళ్ళీ ఇంకా కొత్త వస్తువు వచ్చింది అంటే అదేందో ఆ కాసేపు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చక్కగా, అంటే చిన్నది పెద్దది అట్లా ఒక ఒకదానికి ఒకటి అన్నట్టుగా ఇట్లాగా ఉన్నాయి గిన్నెలు అయితే. నాకు నువ్వు ఇష్టంగా అనిపించి తెప్పించానండి. ఇది ఓపెన్ చేసేటప్పుడు ఏదో చిన్న వీడియో చేద్దాంలే అని చెప్పి చేస్తున్నాను. ఇవేమైనా మనం పాలు అవి కాచుకున్నా, కొంచెం కర్రీస్ అవన్నీ ఏమన్నా తీసి పెట్టుకోవాలన్నా దీంట్లో మామూలుగా వండుకోవటం కూడా వండుకోవచ్చు. నేనైతే వంట అయితే చేయనులేండి. ఏదైనా కర్రీస్ అయ్యి మిగిలిపోయినప్పుడు పెరుగు తోడు పెట్టుకోవాలన్నా, కొంచెం పాలు అవి కాచుకోవాలన్నా బాగా ఉపయోగపడతాయండి. అడుగునేమన్నా కాపర్ బాటమ్ వచ్చింది. గిన్నెలు కూడా చాలా మందంగా ఉన్నాయండి, మందంగా ఉన్నాయి. దాని మీద మళ్ళీ ప్లేట్లు కూడా వచ్చాయి కదా దేనికి దానికి, చాలా బాగా అనిపించాయి. ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను కానీ కానీ వచ్చిన తర్వాత చూస్తే చాలా బాగా ఉన్నాయండి ఐటమ్ అయితే మాత్రం. ఇంట్లో లేడీస్కి ఎన్ని స్టీల్ సామాను ఉన్నా ఇంకా కొ ఇంకో ఇంకొక కొత్త వస్తువు వచ్చిందనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మరి నేను కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. జస్ట్ ఒక అది ఎట్లా అంటే ఆ కొత్తదనం ఉన్నంత వరకు మాత్రం ఆ ఫీల్ అలాగే ఉంటుంది నాకైతే. చాలా జాగ్రత్తగా వాడతా వస్తువుల్ని. ప్లేట్స్ కూడా చాలా మందంగా ఉన్నాయండి. ప్లేట్లు కూడా ఏంటంటే ఇట్లా ఎడ్జ్లు కూడా చివర్లు అంచులు మనకి గుచ్చుకోకుండా చేతులు క్లీన్ చేసేటప్పుడు, ఎందుకంటే గిన్నెలు తోమేటప్పుడు గబాలను కొన్ని షార్ప్గా ఉండి కట్ అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఆ ప్లేట్లకి వెనక సైడ్ ఇట్లాగా మడిచేశారనమాట, ఫోల్డింగ్ లాగా చాలా నీట్గా చేశారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో వంట కూడా చేసేసుకోవచ్చు అంటలేండి. అన్నం వండుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు. ఏమన్నా కర్రీస్ అవి మిగిలినవి అనుకోండి అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. బాగా అనిపించాయండి. బాగున్నాయి కదా. బాగుంటే మాత్రం నాకు ఒక కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో తెలపండి. ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ సారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను అనేక రకాలుగా వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాను యూట్యూబ్లో. ఇవి ఎలా వచ్చాయి, ఎలా తీసుకున్నాను ఏంటి అనేది మీకు అనిపిస్తుంది కదా. మా వారైతే క్రెడిట్ కార్డు యూజ్ చేస్తారు కదండి. అందరి ఇళ్లలో కూడా జెంట్స్ కానీ ఎవరైనా క్రెడిట్ కార్డులు వాడుతున్నారు కదా. ఆ క్రెడిట్ కార్డు వాడుకున్నప్పుడు కరెక్ట్గా మనం ఇన్ టైంలో పేమెంట్ వాళ్ళకి కట్టేసినట్లయితే పాయింట్స్ కలుస్తాయి అంట కదండి, పాయింట్స్ వస్తాయి అంట. ఆ పాయింట్స్కి ఏదైనా ఒక ఐటెం తీసుకోవచ్చు, నీకేమన్నా కావాలా అని అడిగారు ఈయన. మళ్ళీ అవన్నీ వేస్ట్ అయిపోతాయి టైం అయిపోతే అని అన్నారనమాట. అందుకని సరే అది ఏదో ఓపెన్ చేసి ఇచ్చారు, నీకేం కావాలో చెప్పు అవి తీసుకో దానికి తగ్గట్టుగా అంటే, నాకు ఆ పాయింట్స్కి వచ్చిన దానికి కరెక్ట్గా సరిపోను ఈ ఐటెం వచ్చిందండి. ఇవైతే పాడవకుండా ఉంటాయి కదా, ఎన్ని సంవత్సరాలు వాడినా అలాగే ఉంటాయి, ఖరాబ్ కావు, బాగుంటాయిలే అన్నట్టుగా నాకు ఈ గిన్నెలు ఇష్టపడి తీసుకున్నాను. క్రెడిట్ కార్డు వల్ల యూజ్ కూడా ఉంటుంది కదండి, చక్కగా టైంకి వాడుకుంటూ కట్టుకుంటూ ఉంటే ఏమి ప్రాబ్లం ఉండదు. నాకైతే ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం ఇట్లాగా ఆ కార్డు మీద గిఫ్ట్ లాగా తీసుకోవచ్చు అనేసి అనగానే హ్యాపీ అనిపించింది. ఇవైతే తీసేసుకున్నా. ఇలా మనకు అవసరం లేదు అనుకుంటే చక్కగా ఓ దాంట్లో ఒకటి పెట్టేసుకొని కొంచెం స్పేస్ కూడా కలిసి వస్తుంది కదండి, అన్నీ కూడా అవసరం అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలైనా ఖరాబ్ కావు. చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ నాకు ఇది నచ్చి తీసుకున్నాను అనమాట. మా ఆయన అయితే ఇది కూడా తీయాలా అన్నారు. ఏముంది కొత్త వస్తువు అన్బాక్సింగ్ చేసి చూపించడం తప్పేముంది దీంట్లో, నాకు నచ్చింది కాబట్టి నేను చేసి పెట్టుకుంటాను అని అంటున్నా. కానీ గిన్నెలు మాత్రం.